Ayodhya రామాలయ పూజారుల్లో ఎవరి కుటుంబంలోనైనా జనన మరణాలు సంభవించినప్పుడు మలిన పడిపోయిన ఆ పూజారి రామమందిరంలోకి ప్రవేశించడం పూర్తిగా నిషిద్ధమని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు అనిల్ మిశ్రా ప్రకటించారు. 6 నెలల శిక్షణను పూర్తి చేసుకున్న పూజారులు త్వరలో విధుల్లోకి చేరుతున్న సందర్భంగా వారు పాటించాల్సిన విధి నిషేధాలను ఆయన శుక్రవారం నాడు వెల్లడించారు. పూజారులుగా కొత్తగా నియుక్తులైన వారు తమ కమిటీ నిర్ణయించిన మార్గనిర్దేశకాలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ తెలిపారు. Ayodhya రామాలయంలో పనిచేసే పూజారులు నడుము కింది భాగంలో అచలం, పైభాగంలో చౌబందీ ధరించాల్సి ఉంటుందని, చలికాలంలో కాషాయ రంగులో ఉన్ని దుస్తులు ధరించవచ్చని చెప్పారు. పూజా సమయంలో మొబైల్ ఫోన్లు, ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్లు కలిగి ఉండడం నిషిద్ధమన్నారు. అయితే అవసరమైనప్పుడు బేసిక్ ఫోన్ వాడుకోవచ్చు అన్నారు. ఇది కొత్త ఉన్నది. ఇంట్లో జనన మరణాలు సంభవించినప్పుడు అసలు ఇంట్లోనే పూజ చేసుకోరు. అటువంటప్పుడు ఊళ్ళల్లో గుళ్ళల్లో పూజారులు అయితే అసలే చేసుకోరు. దీనికి ప్రత్యేకంగా కొత్త అది చేయాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళకు తెలుసు, అది ఒక నిబంధన.